Big breaking news చూస్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొక షాక్ తగిలింది. ఆ పార్టీ కీలక నేత ఎంపీ పెద్దిరెడ్డి Midhun Reddy అరెస్ట్ అవ్వడం జరిగింది. ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఏ ఫోర్గా ఉన్నారు. అయితే ఈ కేసులో గతంలోనే ఒకసారి ఆయనకి సిట్ విచారణకు రావాలని చెప్పి కోరడం జరిగింది. ఆయన అప్పుడు విచారణకు వచ్చారు. మరోసారి శనివారం కూడా ఆయన విచారణకు రావాలని కోరడంతో ఆయన విచారణకి రావడం అయితే జరిగింది. రెండు సార్లు ఆయన ప్రశ్నించినప్పటికి కూడా ప్రాపర్ సమాధానం ఆయన నుంచి వచ్చినట్లు కనపడలేదు. ఈ క్రమంలోనే ఆయన్ని అదుపులోకి తీసుకుంది సిట్. అయితే దీనికి సంబంధించి అరెస్టు చేయకుండా ఉండేందుకు ముందస్తు బెయిల్ కోసం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గతంలో చాలాసార్లు హైకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టుని ఆశ్రయించడం కూడా జరిగింది. బట్ హైకోర్టు, సుప్రీంకోర్టులో ఆయన పిటిషన్లు తిరస్కరణకు గురయ్యాయి. ఈ క్రమంలోనే ఇక తప్పక ఆయన శనివారం నాడు ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్కి చేరుకోవడం జరిగింది. విజయవాడలో ఆయన తిరుపతి ఎంపీ గురుమూర్తితో కలిసి ఆయన అటెండ్ అయ్యారు. ఈ క్రమంలోనే లాయర్లతో కలిసి ఆయన విచారణకు హాజరవబోగా అయితే లాయర్లకి ఎంపీ గురుమూర్తికి లోపలికి పర్మిషన్ ఇవ్వలేదు సిట్ అధికారులు. కేవలం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని మాత్రమే లోపలికి పిలిచారు. సుదీర్ఘ సమయం పాటు ఆయన విచారించడం జరిగింది. దాదాపు ఐదు నుంచి ఆరు గంటల మధ్య ఆయన విచారణ సాగింది. అయితే ఎవరైతే గతంలో విజయసాయి రెడ్డి చెప్పింది కానీ, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చెప్పింది కానీ, జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి చెప్పింది కానీ, లేదంటే ఐఏఎస్ ధనుంజయ రెడ్డి చెప్పింది కానీ, ప్రైవేట్ మీటింగ్లు ఎక్కడెక్కడ జరిగినాయి, ఎవరెవరు దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అసలు ఈ ముడుపులన్నీ ఎవరి చేతికి వెళ్ళినాయి, ఎవరు బిగ్ బాస్ అనే వీటన్నిటి మీద మొత్తం పైన ప్రశ్నించడం జరిగింది. అయితే వీటి వేటికి మిథున్ రెడ్డి దగ్గర నుంచి ప్రాపర్ సమాధానం వచ్చినట్టు కనపడలేదు. అయితే ఈ కేసుకు సంబంధించి పూర్తిగా పూర్వాపరాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే మొత్తం పదకొండు మంది అరెస్ట్ అవ్వడం జరిగింది. ముందుగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నారు, దాంతోపాటు కీలకంగా మిథున్ రెడ్డి ఉన్నారు, విజయసాయి రెడ్డి ఉన్నారు, ధనుంజయ రెడ్డి ఉన్నారు, కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారు, గోవిందప్ప ఉన్నారు, చాణక్య ఉన్నారు, దిలీప్ ఉన్నారు, సజ్జల శ్రీధర్ రెడ్డి ఉన్నారు, దీంతోపాటుగా పురుషోత్తం వరుణ్ కుమార్. వీళ్ళు మాత్రమే కాక ఇంకా మిగిలిన వాళ్ళు రోహిత్ రెడ్డి, శివారెడ్డి, సాయిలత, నితిన్ కృష్ణ, రూపక్ జాద్ వీళ్ళంతా ఉన్నారు. ఎవరైతే అప్పుడు ఏపీ లిక్కర్ కార్పొరేషన్కి సంబంధించి ఎండీగా ఉన్నారు, ఏపీ బెవరేజ్ కార్పొరేషన్కి సంబంధించి ఎండీగా ఉన్నారు, వాసుదేవరెడ్డికి సంబంధించి అక్కడ తీగలాగితే మొత్తం ఇప్పుడు మిథున్ రెడ్డి వరకు కూడా ఈ కదిలింది. మొత్తం ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇక క్లైమాక్స్ మొత్తం అయిపోయినట్టే చెప్పుకోవాలి. ఇక కీలకంగా ఉన్న ఒకే ఒక్క వ్యక్తి ఎవరు, ఆ బిగ్ బాస్. ఆ బిగ్ బాస్ ఆధ్వర్యంలో మొత్తం ఈ ఎపిసోడ్ మొత్తం జరిగినట్లు గతంలో చాలాసార్లు చెప్పుకోవడం కూడా జరిగింది. అయితే ఆ ఒక్క పేరు ఆ ఒక్క పేరు బయటికి వస్తే ఇంక ఈ కేసు మొత్తం సుఖాంతం అయిపోయే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది పెద్ద బిగ్ షాక్ అనే చెప్పాలి. ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించి జగన్కి రెండు కళ్ళు లాంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు. విజయసాయి రెడ్డి కూడా ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఈ క్రమంలో జగన్ దీన్ని ఎలా టాక్టిక్ చేస్తారో వేచి చూడాలి. Thank you for watching.